ఓం నమో భగవతే వాసుదేవాయ. mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. నిన్నటి రోజున అగ్నిధ్రుడి కథ విన్నాం కదూ. ఒక్కసారి సంక్షిప్తంగా మననం చేసుకుందాం. స్వయంభువ మనువు కుమారుడైన ప్రియవ్రతుడి కుమారుడు అగ్నిధ్రుడు. ప్రియవ్రతుడు కుమారునికి రాజ్యం అప్పగించి నారదుని ఉపదేశానుసారం ఆత్మనిష్టకై వనాలకు వెళ్ళిపోతాడు. అగ్నిధ్రుడు రాజ్యం చక్కగా పరిపాలిస్తాడు. అతనికి వివాహానంతరం ఒక పుత్రుని కూడా కంటాడు. ఆ తరువాత అతను పితృలోక ప్రాప్తికై ధ్యానం ఆచరించడానికి వనాలకు వెళ్ళి ధ్యాననిష్టలో ఉంటాడు. పూర్వచిత్త అనే అప్సరతతో ఆకర్షితుడవుతాడు. వారిద్దరూ అనేకానేక సంవత్సరాలు సుఖభోగాలను అనుభవిస్తారు. సంవత్సరానికి ఒకరి చొప్పున ఆమె అతనికి 9 మంది పుత్రులనిచ్చి ఆమె బ్రహ్మలోకానికి వెళ్ళిపోతుంది. అగ్నిధ్రుడు ఈ 9 మంది పుత్రులకు జంబూద్వీపాన్ని 9 భాగాలుగా విభజించి పంచి ఇస్తాడు. ఆ పూర్వచిత్తతోనే తాను విషయ సుఖాలను సాధనం చేసుకోదలిచి తాను వేదోక్త కర్మలు చేసి ఈ అగ్నిధ్రుడు అప్సరసలోకానికి వెళ్ళిపోతాడు. అగ్నిధ్రుడి పుత్రులు మేరు యొక్క 9 మంది కూతుళ్లను వివాహం ఆడతారు. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం పంచమ స్కంధం 3వ అధ్యాయం అగ్నిధ్రుడి పుత్రుడు నాభి చరిత్ర. శ్రీ శుకదేవుడు పరీక్షిత్ మహారాజుతో ఇంకా ఇలా చెప్పాడు. ఓ రాజా, అగ్నిధ్రుని జ్యేష్ఠపుత్రుడికి సంతానం కలుగలేదు. అప్పుడు అతను తన పత్ని మేరువుతో కలిసి సావధానంగా యజ్ఞానుష్ఠానం ద్వారా పురుష భగవానుడి ఆరాధన మొదలుపెట్టాడు. భక్తుడైన నాభి యొక్క శుద్ధమైన భావంతో ద్రవీభూతుడైనాడు శ్రీహరి. అప్పుడు ఆయన కోట్ల కొలది యజ్ఞాలు చేసినా లభించినటువంటి తేజోమయమైన అపూర్వమైన ప్రత్యక్ష రూపంతో వారికి యజ్ఞంలో దర్శనం ఇచ్చాడు.
శృంగార వేషధారి అయినటువంటి శ్రీహరి సుందర స్వరూపాన్ని చూసి నాభి మహారాజు ఆయనకు తల వంచి నమస్కరించి ఋత్విజులతో సహా ప్రేమతో శ్రీహరిని పూజించి ఆయనతో, హే పురుషోత్తమ, మీరు పరిపూర్ణులు అయినా ఈ మత్స్యలోకవాసులమైన మేము చేసే ఈ పూజలను స్వయంగా అంగీకరించండి. మీ స్వరూపాన్ని తెలుసుకోవడం చాలా కష్టం. నేను మహాపురుషుల వద్ద కేవలం నమో నమః అనేది మాత్రమే నేర్చుకున్నాను. హే పరమేశ్వర, ఏ భక్తుడైనా ప్రీతిపూర్వకంగా గద్గద స్వరంతో మీ స్తుతి చేస్తే దానితో మీరు పరమ ప్రసన్నత చెందుతారు. అయినా ప్రీతి లేకుండా ఎంతో సామాగ్రితో యజ్ఞం చేసి మీ ఆరాధన చేసినా నా అభీష్టం సిద్ధించేటట్లు నాకు గోచరమవ్వటం లేదు. హే నాథ, మీరు స్వతంత్రంగా సాక్షాత్తు స్వయంగా ప్రకటితమయ్యారు మరియు మీరు పురుషార్థాల ఆనంద స్వరూపులు. అయినా ఆశలతో మిమ్మల్ని భక్తితో సేవించే మేము మీ ఆరాధన చేయుటకు మాత్రమే యోగ్యులం. హే ప్రభు, మేము అజ్ఞానులం. మా ఆత్మ యొక్క పరమ కళ్యాణదాయకమైన మార్గాన్ని మేము ఎప్పుడూ మర్చిపోకుండా ఉండాలి. హే శరణాగత వత్సల దీనదయాళు, మా రెండో కోరిక ఏమిటంటే ఈ రాజు మీతో సమానమైన పుత్రుడు కలిగేలా దీవించమని కోరుతున్నాడు. ఓ పూజితమా, మీరే ఈ రాజు కోరికని తీర్చగల సమర్థులు. అందుకని మీ కృపతో ఈ రాజు యొక్క ఈ అంతిమ అభిలాషని నెరవేర్చండి అని వేడుకున్నాడు. వారి ప్రార్థనలతో సంతుష్టుడై వాసుదేవుడు ఇలా అన్నాడు. నాతో సమానమైన పుత్రరత్నాన్ని అనుగ్రహించమని కోరావు. నువ్వు చాలా కఠినమైన ఈ వరాన్ని కోరావు. నాతో సమానమైన వాడు అంటే నేనే కదా. అయినా బ్రాహ్మణుల మాటలు అసత్యాలు కాకూడదు కాబట్టి నేనే స్వయంగా నాభిరాజు ఇంట్లో నా అంశతో అవతారం దాలుస్తాను. ఓ పరీక్షిత్ మహారాజా, ఇలా చెప్పి శ్రీ విష్ణు భగవానుడు అంతర్ధానమయ్యాడు. అప్పుడు కాలాంతరంలో శ్రీహరి తపస్సులకు ఋషులకు ఉపదేశం చేసేందుకు ఆ రాజుకు పుత్రుడిగా జన్మించాడు. ఈ అవతారం వృషభ అవతారంగా ప్రసిద్ధి చెందింది. ఇది శ్రీమద్భాగవతంలో పంచమ స్కంధంలో 3వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని పంచమ స్కంధంలో 4వ అధ్యాయమైన నాభిపుత్రుడు వృషభదేవుడి రాజ్య పరిపాలన మనం మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.